నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. వేల ఏళ్ల సంస్కృతి మనది. భారత సనాతన ధర్మ రక్షణలో అనేక మంది ఋషిపుంగవులు, సాధు సంతులు పాటుపడ్డారు. ఒక్కొక్కరిది ఒక్కో ప్రత్యేకత. కొంతమంది ధర్మరక్షణ కోసం పోరాడారు, మరికొంతమంది ధర్మాన్ని బోధించారు, మరికొంతమంది దేశ రక్షణ కోసం యజ్ఞ యాగాదులు చేశారు. ఎవరి ప్రత్యేకత వారిది. ఈ సనాతన ధర్మ ప్రవాహంలో ఎవరి ప్రయత్నాన్ని అంత త్వరగా తీసిపారేయలేం. ఆదిశంకరాచార్యులు దేశంలో ధర్మరక్షణ కోసం దక్షిణాది నుంచి ఉత్తరానికి పాదయాత్ర చేశారు. అయోధ్య రామయ్య తన భార్యను రక్షించుకొని రాక్షస సంహారం చేసేందుకు ఉత్తరం నుంచి దక్షిణాదికి నడిచారు. ఇలా ఈ దేశంలో సనాతన ధర్మ రక్షణ కోసం ఎందరో ఋషి పుంగవులు పాటుపడ్డారు. అయితే ఇదంతా గతం మాత్రమే కాదు, ఇప్పటికీ ఆ పరంపర కొనసాగుతుంది. ఎంతో మంది దేశ రక్షణ కోసం తమ వంతుగా పాటుపడుతున్నారు. భద్రతా దళాలు దేశ రక్షణ కోసం సరిహద్దుల దగ్గర పాటుపడుతుంటే ధర్మ రక్షణ కోసం అనేక మంది పాదయాత్రలు చేస్తున్నారు. అలా చేయడానికి ఎవరో మఠాధిపతులు, పీఠాధిపతులు కూడా అవ్వనక్కర్లేదు. సామాన్య వ్యక్తిలోనూ ధర్మరక్షణ చేయాలనే సంకల్పం ఉంటే చాలు. అలా సంకల్ప దీక్షతో ఏకంగా మూడు వేల కిలోమీటర్ల పాదయాత్రకు పూనుకున్నారు ప్రకాష్ చౌదరి. శరీర సౌష్ఠవం, తెల్లగా మెరిసిన జుట్టుతో ప్రకాష్ చౌదరి ఉత్తరాన గంగోత్రి నుంచి దక్షిణాన ఉన్న రామేశ్వరం వరకు పాదయాత్ర చేస్తున్నారు. ఆయన గురించిన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రకాష్ చౌదరి ఉత్తరాఖండ్లోని గంగోత్రి నుంచి రామేశ్వరానికి పాదయాత్ర చేపట్టారు. గంగోత్రిలోని గంగాజలాన్ని తీసుకుని రామలింగేశ్వరుని అంటే రామేశ్వరంలోని శివలింగానికి అభిషేకించడానికి వెళుతున్నారు. అది కూడా పాదయాత్ర ద్వారా మూడు వేల నూట డెబ్బై కిలోమీటర్లు నడుచుకుంటూ. కాషాయ వస్త్రధారణ, ఒక బ్యాగు, చేతిలో గొడుగు, యోగా మ్యాట్, తల చుట్టూ ఓ కండువాతో పాటు నడుముకు రెండు చెంబుల్లో కట్టిన గంగాజలంతో ఆయన కనిపిస్తారు. ప్రస్తుతం దేశంలో క్రూరమైన నేరాలు, మనుషుల మధ్య ద్వేషం, స్త్రీలను ముక్కలుగా నరకడం, వారిపై జరుగుతున్న అఘాయిత్యాలు వంటివి పెరిగిపోతున్న నేపథ్యంలో దేశం శాంతిలో నెలకొనాలని కోరుకుంటూ ఈ పాదయాత్రకు శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. తన పాదయాత్రలో మధ్యలో వచ్చే దేవాలయాలన్నింటినీ సందర్శిస్తూ ఉన్నారు ప్రకాష్ చౌదరి. ఆయన రోజుకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల దూరం నడుస్తున్నారు. ఇప్పటికే ఈ పాదయాత్ర మొదలుపెట్టి ముప్పై మూడు రోజులైంది. మరో రెండు నెలల్లో రామేశ్వరం చేరుకుంటానని చెప్పారు. అయితే ఇంతటి బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ప్రకాష్ చౌదరి ఏ సాధువో పీఠాధిపతో కాదు, మనలాగా రోజువారీ పనులు చేసుకునే వ్యక్తి. అంతేకాదు పైసా ఉన్న వ్యక్తి కూడా కాదు. ఎంత కష్టజీవో ఒకసారి తెలుసుకుందాం. మధ్యప్రదేశ్లోని ఇండోర్కు చెందిన ప్రకాష్ చౌదరికి ఒక భార్య, ఒక కుమార్తె ఉంది. ఆయన భార్య అనారోగ్యంతో ప్రస్తుతం డయాలసిస్ చేయించుకుంటుంది. కుమార్తె పదవ తరగతి చదువుకుంటుంది. చిన్నప్పటి నుంచే బాడీ బిల్డర్ అయిన ప్రకాష్ చౌదరి కొన్నేళ్లు ఓ రాజకీయ నాయకుడి దగ్గర బాడీ బిల్డర్ గా ఉన్నారు. ఆ తర్వాత ఓ ట్రావెల్ కంపెనీ పెట్టారు. అది కూడా అంతగా సక్సెస్ అవ్వకపోవడంతో రెండు వెహికల్స్ మాత్రమే ప్రస్తుతం ఆయన దగ్గర ఉన్నాయి. ఒకటి అద్దెకిచ్చాడు, మరొకటి ఆయనే రెంట్కి స్వయంగా నడుపుతారు. అటువంటి సాధారణ వ్యక్తి అయినా లోకశాంతి కోసం పాదయాత్ర చేస్తున్నారు. ప్రతి ఏటా ఆయన ఇలాంటి పాదయాత్రలు చేస్తూనే ఉంటారు. తాను ఓవైపు పనిచేస్తూనే ఏడాదిలో కొంతకాలం దేశ సంరక్షణ కోసం కేటాయిస్తానని చెప్పారు. గతంలో కన్వర్ యాత్రలోనూ పాల్గొన్నానన్నారు. గత ఏడాది హరిద్వార్లోని హర్కి పౌడి నుంచి ఉజ్జయినిలోని మహాకాల్ వరకు తొమ్మిది వందల తొమ్మిది కిలోమీటర్లు పాదయాత్ర చేశానన్నారు.
ఈ పాదయాత్రలో ప్రకాష్ చౌదరి ఎక్కడా అలసిపోలేదు. ఆయన నడుస్తున్నంతసేపు ఆనందంతోనే ఉంటారు. తాను ఎల్లప్పుడూ ఆ పరమశివుడి ధ్యానంలోనే ఉంటానని, అందుకే తాను ఆ దేవుడి కోసం నృత్యం చేస్తున్నట్లు భావిస్తానని చెబుతూ ఉంటారు ప్రకాష్ చౌదరి. తన పాదయాత్రలో మొదట సాత్వికాహారం తీసుకునేవారట, మధ్యాహ్నం ఎక్కువ పలహారం తీసుకునేవారు, ఉదయం రాత్రిపూట ఎక్కువగా భోజనం చేసేవారు కాదట. అయితే కొన్ని రోజులకు నీరసం రావడంతో ఉదయం రాత్రిపూట కూడా సాధారణ భోజనం తీసుకొని పాదయాత్ర చేస్తున్నానని చెప్పారు. కానీ తన ఆహారం సాత్వికంగా ఉండేలా చూసుకుంటానని చెప్తారు. మధ్యలో అడవుల గుండా కూడా ప్రయాణిస్తానని, ఆ సమయంలో తినడానికి బిస్కెట్లను వెంట పెట్టుకుంటా వెళ్తానని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే మన దేశ సంరక్షణ కోసం ఎంతో మంది హిందువులు పాటుపడుతూనే ఉన్నారనే విషయం స్పష్టమవుతుంది. ఉత్తరం నుంచి దక్షిణాదికి పాదయాత్రలు చేసిన వారు మనకు చాలా తక్కువ మందే తెలుసు. ఎంతో మంది తనకు ఎలాంటి పేరు ఆశించకుండా దేశ రక్షణ కోసం పాటుపడాలన్న కృత నిశ్చయంతో ఇలాంటి ఎన్నో యాత్రలు చేస్తున్నారు. వారి దృఢ సంకల్పంతోనే మన సనాతన ధర్మం ఇంకా విరజిల్లుతుంది, దేశం సురక్షితంగా సుభిక్షంగా ఉంటుంది. అలాంటి మన మహానుభావులందరికీ పాదాభివందనాలు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. అండ్ కంటెంట్ ప్రతి ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే వీడియోలు వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అప్పటి వరకు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈ రోజు ఆర్ వాయిస్ నడుస్తుంది అంటే అభిమానిస్తున్న మీ వల్లే. మేము ఒక స్థానానికి వెళ్ళేదాకా కూడా ప్లీజ్ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. మీరు చేసే ప్రతి సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకెంతో సహకరిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. బట్ మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా ఆ యాడ్ ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది, మార్కెట్ చేస్తుంది అని ఆశిస్తున్నాం. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్తో కలిసి నడవండి. Eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్.